కాల్లలాడు నాలుక, కల్లా అన్న మాటకు అర్థం ఏంటంటే అబద్ధం. అబద్ధాలాడే నాలుక అంటే యేసయ్యకు అసహ్యం. కానీ ఆలోచించకుండా అనాలోచితంగా కూడా సులువుగా మనం చేయగలిగిన పెద్ద పాపం ఏంటంటే అబద్ధమే. టొమాటోలు కొనడానికి పోయావు, వాడు అన్నాడు కేజీ 30 అన్నాడు. అదేంటది, నిన్నే మా పక్కింటి అబ్బాయి వచ్చాడు 10 రూపాయల కేజీ అన్నాడు. నిజం చెప్పండి, వచ్చాడా? 10 రూపాయలకు కొన్నాడా? లేదంతా ఉత్తుదే. మొన్నే కదా 5 రూపాయల కేజీ తీసుకున్నాను. మన పోయావా నువ్వు? కేజీ తీసుకున్నావా? 5 రూపాయల లాభం కోసం, 10 రూపాయల లాభం కోసం నీ నాలుకను కళ్ళలాడు నాలుకగా నువ్వు చేస్తున్నావు. 10,000 పోయినా పర్వాలేదు, నీ పదాలలో అబద్ధాలు దొరలకుండా చూసుకో. అప్పుడు నువ్వు దేవుని దృష్టికి అసహ్యమైన బిడ్డవు కావు. సునాయాసంగా, సులువుగా, అనాలోచితంగా, అవసరం లేకపోయినా అబద్ధాలు ఆడుతూ ఉంటాం. కొంతమంది గొప్పలకు పోయి అబద్ధాలు ఆడతారు తెలుసా? కొంతమంది అబద్ధాల మూలంగా ఎంత గొప్ప ప్రమాదాన్ని తెచ్చుకుంటారు తెలుసా? ఆవిడ అంటది, ఎన్ని కష్టాలు, ఎన్ని కన్నీళ్ళు, మా జీవితంలో మాకు 5 లక్షలు అప్పు ఉంది. ఒక ఆవిడ అన్నది అనుకోండి, అవతల ఆవిడ ఓకే మాకు ఎక్కువ ఉందని అనుకో, మాకు 10 ఉంది తెలుసా? ఈవిడకి 10 లేదు, లేదు ఈవిడకి 10 లేదు, కానీ చెప్పుకుంటుంది అలాగా. ఆవిడ చెప్పిన దాన్ని బట్టి ఆవిడ జీవితంలో జరుగుతుంది. ఎందుకంటే జీవన మరణములు నాలుక వశం, ఏది పలుకుతామో అదే గోస్తాము. నీకు లేని అప్పు నువ్వు చెప్పినప్పుడు ఆ అప్పు పుట్టుకొస్తుంది, ఏదో రకంగా పుట్టుకొస్తుంది. హల్లెలూయా. మీ ఆయన మంచిగా చూసుకుంటున్నా కూడా ఏదో సానుభూతి కోసం అసలు మా ఆయన చూడనే చూడని అనుకో, నీ ఆయన సరిగా చూడకుండా నిన్ను చేసే దురాత్మ వచ్చి మీ ఆయనలోకి దూరుతుంది. అది మొదలుకొని రోజు సావుబాతాడు. ఇక సానుభూతి కావాలి మన మహిళలకి. అస్సలు చూడు తెలుసా, అసలు పట్టించుకోడు తెలుసా అమ్మ. సీక్రెట్గా మాట్లాడుకుంటారు. ఇలా ఉమెన్ మీటింగ్స్ అయితే ఇద్దరు ముగ్గురు కూర్చుంటారు. పెళ్ళిళ్ళ జీవితాలంటే ఎట్లుంటాయి అనుకున్నారు, చెప్తుంది ఈవిడ. ఈవిడ ఏదైతే పలుకుతుందో అదంతా ఆవిడ మీదకే వస్తుంది. హల్లెలూయా. అందుకే చెప్తాను, వీలైతే మంచి పలకండి. మీ ఆయన నేను సరిగా చూసుకోకపోయినా మా ఆయన సరిగా చూసుకుంటాడనండి. యేసు నామంలో సరిగా చూసుకునే ఆత్మ తనలోకి వస్తుంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కళ్ళలాడు నాలుక ఆయనకి అసహ్యం. సమ్టైమ్స్ మనం చెప్పే చిన్న అబద్ధం, కాపురాలను కూడా కూలుస్తుంది. చిన్న అబద్ధం కుటుంబాలను చీలుస్తుంది. అన్నదమ్ముల మధ్యలో అగ్నిని పుట్టిస్తుంది. నువ్వు చెప్పే చిన్న అబద్ధంతో జీవితాలు నాశనం అయిపోతాయి. ఆ మధ్య విన్నాను, హల్లెలూయా, వాళ్ళ ఫ్రెండ్ని టీజ్ చేద్దామని చెప్పి ఎవరో ఏం చేశారంట అంటే ఫేక్ రిజల్ట్ని తీసుకొచ్చారంట. అంటే ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తాయి కదా, అంటే ఫ్రాంక్ చేద్దాం అనుకున్నారు వీళ్ళు. ఫ్రాంక్ చేద్దాం అనుకొని ఆ రిజల్ట్ పేపర్ మనం ప్రింట్అవుట్ ఇస్తారు కదా, ఆ ఎగ్జామ్ రిజల్ట్, ఆ ప్రింట్అవుట్లో వీళ్ళు ఏం చేశారంటే ఎడిట్ చేశారు.
ఫోటోషాప్ చేసి ఏదో చేసి ఎడిట్ చేసి ఏం చేశారంట అంటే, వీడు టాపరు ఫెయిల్ అయినట్లుగా ప్రింట్అవుట్ తీశారు. తీసి రే నువ్వు ఫెయిల్ అయ్యావు నమ్మకపోతే చూడు అని చెప్పి చూపించారు. టాప్ రావాల్సిన వాడు ఫెయిల్ అయితే వాడు గుండె ఆగిపోయింది, పోయాడు, సూసైడ్ చేసుకుని చనిపోయాడు. వాస్తవానికి వాడు టాపరే, సరదాకి చిన్న అబద్ధం ఆడారు, ఒకటి ప్రాణం పోయింది. భార్యాభర్తల మధ్యలో కూడా అప్పుడప్పుడు సరదాకి గొప్పలకో ఇంకేదో ఇంకేదో అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు కొంతమంది. ఆ చిన్న చిన్న నిజమా అబద్ధమా తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకొని కూలిపోయినాయి. ఇప్పుడు నా గురించి ఎవరైనా నిస్సితో చెప్పారనుకో, నిస్సి ఏం చేస్తుందంటే అన్నీ నన్ను అడగలుగుతుందా? కొన్ని అడగలేదు, అడగడానికి ధైర్యం చాలదు, కానీ మనసులో అది నిజం నమ్ముతుండొచ్చు. హల్లెలూయా. కొన్ని అబద్ధాలు పచ్చకామర్లలాగా పనిచేస్తాయి. వాళ్ళు ఎవరో చెప్పారు నా గురించి, మనసులో అదే ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నా కూడా అలాగే అనిపిస్తుంది. నువ్వు కత్తి పట్టవు కానీ ఈ నాలుకతోనే ప్రాణం తీస్తావు. నువ్వేం చేయవు కానీ కుటుంబాలు ఈ నాలుకతోనే తీస్తావు. ఎందుకంటే ఏదైతే ఆ మాట లోపలికి వచ్చిందో ఆ మాటను బట్టి దృష్టి మారిపోతుంది. హల్లెలూయా. సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు సన్నిహితంగా ఉండొద్దా? అన్న చెల్లెలు సన్నిహితంగా ఉండొద్దా? అక్కదమ్ములు సన్నిహితంగా ఉండొద్దా? కానీ కపటపు మాట ఒకటి ఏం చేస్తుందంటే అక్రమ సంబంధం తీసుకొచ్చి పెట్టింది. ఏం లేదు అక్కడ, వీళ్ళు సన్నిహితంగా ఉన్నారు అన్న, కానీ అక్కడ ఇంకోలాగా అనిపిస్తుంది. So what I'm trying to say is that you should be very careful with your tongue. అది రిలేషన్స్ని నాశనం చేస్తుంది, కుటుంబాలను చీలుస్తుంది. ప్రేమగా ఫెవిక్విక్తో అతుకు పెట్టినట్లుగా మంచి బంధంతో ఉన్నటువంటి భార్యాభర్తల్ని కూడా విడదీస్తుంది. సో కళ్ళలాడు నాలుక చాలా డేంజర్.